Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అక్కడ అమర్ అయితే చాలా అంటే చాలా ఫీల్ అవుతూ టెన్షన్ పడుతూ ఏదో విషయం కోసము చాలా అంటే చాలా దిగులు పడుతూ ఆలోచిస్తూ నించుని ఉంటాడనమాట బాల్కనీలోన. అప్పుడే బాగి అయితే ఏంటి ఈయన ఇంతసేపు అయినా పడుకోకుండా ఇంకా ఏదో ఆలోచిస్తున్నాడు, ఏదో ఏదో విషయానికి చాలా అంటే చాలా దిగులు పడిపోతున్నాడు, అందుకే ఏమని అడుగుదాము అనేసి అక్కడికైతే బాగి వెళ్తుందనమాట. వెళ్ళేసి ఏంటండి ఇంతసేపు అయినా పడుకోకుండా ఏ విషయం గురించి ఆలోచిస్తున్నారు, ఏమండి ఏమైంది అనేసి అడుగుతూ ఉంటే అప్పుడే అమర్ అంటాడనమాట, లేదు రణ్వీర్ గురించి అంటే, ఏమండి రణ్వీర్ గురించి ఏమైంది, ఇక రణ్వీర్ గురించి టెన్షన్ ఎందుకండి అనేసి అంటూ ఉంటే, లేదు బాగి నాకైతే ఒకటే ఆలోచన, ఎందుకంటే రణ్వీర్ భార్య మరియు కూతురు సడన్గా మాయమైపోవడం ఏంటో, మరి వాళ్ళు ఇంతవరకైనా ఇంత వెతికినా కూడా ఎక్కడా దొరకపోవడం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు, కాబట్టి ఏదో మిస్టరీ ఉంది అని అంటున్నాడనమాట. అయితే దీనికి మనం ఒకటే చేయాలండి, ఏంటి అంటే రణ్వీర్కి అంజుని అప్పగించేయాలి, అప్పుడే మనకి అంటే అని అంటూ ఉంటే అప్పుడే ఏం మాట్లాడుతున్నావు బాగి నువ్వు, మన అంజుని రణ్వీర్కి అప్పగించడమా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనేసి అంటే, లేదండి ఏమి అంటే ఎందుకు అంటున్నాను అంటే అంజు పాపని రణ్వీర్కి అప్పగించేస్తే అంటే ఇప్పుడు రణ్వీర్ భార్య దొరికిపోతుందనమాట, ఎలా అంటే అనేసి ప్లాన్ అంతే మొత్తం చెప్పేస్తుందనమాట. అంటే ప్లాన్ గురించి మాట్లాడుతూ ఉంటే ఇక్కడ మనోహరి ఏం చేస్తుందంటే అక్కడ వెనకాల నించొని బాగి మరియు అమర్ ఇద్దరూ మాట్లాడే మాటలన్నీ వినిపించుకునేస్తుందనమాట. అంటే చాలా అంటే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుందన్నమాట. ఎక్కడ నేను ఈ చిక్కులోన దొరికిపోతానేమో అనేసి టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన బాగి అమర్ ప్లాన్ని తిప్పి కొట్టనుందా మనోహరి, లేక అమర్ బాగీలకి మనోహరి దొరికిపోతుందా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.